అబ్రహాము తన విశ్వాసయాత్రలో ఎంతో ఉన్నత స్థితికి చేరుకున్నాడు. కాని పదహారో అధ్యాయంలో అబ్రాము విశ్వాసానికి గడ్డు పరీక్ష దాపురించింది. శారయి, హాగరు ఈ ఇద్దరి మధ్య అబ్రహాము. ఈ హాగరు ఈజిప్టు దేశానికి చెందిన దాసీది. శారయి, అబ్రాము ఇద్దరూ అల్పవిశ్వాసంలో పడిపోయారు. ఇష్మాయేలు హాగరుకు అబ్రహాముకు జన్మించాడు. గత అధ్యాయంలో కొండ అనుభవం ఈ పదహారో అధ్యాయంలో అబ్రామును లోయలోకి దించింది. విషాదకరమైన సంఘటన. అబ్రాము భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అనే ఈజిప్టు దేశీయురాలైన దాసి ఉంది. అబ్రాము ఈజిప్టుకు వెళ్లి తెచ్చుకున్నవి రెండు. ఈ రెండిటి వల్ల అబ్రాముకు ఎన్నో కష్టాలొచ్చాయి. ఒకటి ఐశ్వర్యం, రెండు ఈజిప్టు దేశీయురాలైన హాగరు. శారయి అబ్రాముతో అన్నది, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పో, ఒకవేళ ఆమె వల్ల నాకు సంతానం కలుగుతుందేమో. అబ్రాము శారయి మాట విన్నాడు. శారా సలహాలో విడ్డూరమేమీ లేదు. ఆ కాలంలో అందరూ ఇలాగే చేసేవారు. భార్యకు పిల్లలు కలగకపోతే భర్త మరో స్త్రీని చేపట్టవచ్చు. ఆమెను ఉపపత్ని అంటారు. అయితే ఈ విధానం వస్తుతః దేవునికి ఇష్టం లేదు. ఇది శారా స్వంత ఆలోచన. అబ్రాము శారా మాట విన్నాడు. తాను గృహయజమాని అయి ఉండి కూడా శారా ఆలోచనకు లోబడడం నైతికంగా అపజయమే. ఎందుకనగా శారా ఆలోచన మంచిది కాదు. అబ్రాము కనాను దేశంలో పదేండ్లు కాపురమున్న తరువాత అబ్రాము భార్య అయిన శారై తన దాసి అయిన హాగరు అనే ఈజిప్టు స్త్రీని తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండేటట్లు అతనికిచ్చింది. అతడు హాగరుతో పోయినప్పుడు ఆమె గర్భవతి అయింది. ఈ హాగరు వ్యవహారమంతా దేవునికి ఇష్టం లేదు. ఉపపత్నులను పెట్టుకోవడం, దాసీదానితో పోయి దానికి పిల్లలను కనడం, ఇదంతా దేవుని చిత్తానికి ప్రతికూలం. ఆమె ద్వారా కన్నవారికి దేవుడు గుర్తించిన వారసత్వపు హక్కు రాదు. అయితే ఇది చరిత్ర, దానిని దేవుడు దాచిపెట్టడు. చరిత్ర ఉన్నది ఉన్నట్లు రాయబడింది. Bible లో దాపరికం లేదు. మనిషి చేసే తప్పుడు పనులన్నీ పోనీ నా పిల్లలే గదా అని దేవుడు మరుగు చేయడు. దేవునికి పక్షపాతముండదు. శారయి గొడ్రాలు. అయితే చూడు, నేను అబ్రాముకు కొడుకును కంటాను అని హాగరు గర్వించింది.
తాను గర్భవతినయ్యాను అని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచంగా తోచింది. అప్పుడు శారయి అబ్రాముతో అన్నది, నా ఉసురు నీకు తగిలింది, నేనే గదా నా దాసిని నీ కౌగిటికి ఇచ్చాను. తాను గర్భవతిని అని తెలుసుకోగానే నేను దాని దృష్టిలో మరీ కనాకష్టమైపోయాను. నాకు నీకు యెహోవాయే తీర్పరి. శారయి తాను చేసిన తప్పు గ్రహించింది. దేవుని దృష్టిలో ఈ దంపతులు చేసిన పని పాపం. అది దేవునికి సమ్మతం కాని చర్య. నేను చేసిన తప్పు నీవు నేను పంచుకున్నట్లయింది అంటోంది శారా. అబ్రాముకు ఇది విషమ సమస్య. శారా అబ్రాము కలిసి చేసిన ఈ పని వారి అల్ప విశ్వాసానికి ఫలితం. అబ్రాము వయస్సు తొంభై, శారాకు ఎనభై ఏండ్ల వయస్సుంది. ఇక లాభం లేదు, మనకు ఎలాగూ పిల్లలు కలగరు అనుకున్నారు. సమాజంలో ఈ న్యాయం అనగా దాసిదానికి పిల్లలను కనడం, దీన్ని దేవుడు ఆమోదిస్తాడులే అనుకున్నది శారయి. సామాజిక న్యాయం దేవుని న్యాయం కాకపోవచ్చు. మానవజాతి యొక్క సంస్కృతి సభ్యతల్లో మూఢనమ్మకాలు చోటు చేసుకుని ఉండవచ్చు. గాని అది దేవుని చిత్తం అనుకుంటే అది తప్పు. Bible లో ఇది రాసి ఉంది గదా గనక మనం చేయవచ్చు అంటే అర్థం లేని మాట. Bible లో మంచిని చెడును రెండిటినీ రాశారు. మనకు చూపి పాఠం నేర్చుకోమన్నారు గాని అంతా చేయవచ్చు అని కాదు. Bible లో గ్రంథస్థం చేయబడిన చరిత్ర అంతా యథార్థం, అందులో సందేహం లేదు. ఆ మాటకొస్తే అబ్రాము శారయి వీరిద్దరూ ఊరు అనే ప్రాంతంలో పుట్టి పెరిగినవారు. వారిది కల్దీయ సాంప్రదాయం. వారు ఇలానే చేస్తారు. పిల్లలు లేకపోతే అదనంగా పెళ్లిళ్లు చేసుకోవడం పరిపాటి. అయితే కల్దీయులు దేవుణ్ణి ఎరుగని ప్రజలు. వారి అలవాట్లను వారు మానుకోవాలి. హాగరు ద్వారా కొడుకును కనడం అనేది దేవునికి గిట్టని పద్ధతి. దేవుడు దీనిని అల్పవిశ్వాసంగా పాపంగా ఎంచాడు. అవిశ్వాసం, అల్పవిశ్వాసం కూడా పాపమే. దేవుడు చెప్పిన మాట నమ్మకపోవడం పాపం కాదా? అబ్రాము శారయితో అన్నాడు, ఇదిగో ఇది నీ దాసి, నీ చేతిలో ఉన్నది. దాని విషయంలో నీ మనసు వచ్చినట్లు చెయ్యి. శారయి ఆ దాసిని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోయింది. అలా పారిపోవడం ప్రాణాపాయం. తాను గర్భవతి, తన కడుపులోని బిడ్డకు కూడా అది అపాయమే. యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ వద్ద, అనగా షూరు మార్గములో బుగ్గ వద్ద ఆమెను కనుగొని, శారయి దాసివైన హాగరు, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు.
హాగరు అన్నది, నా యజమానురాలైన శారయి వద్ద నుండి పారిపోతున్నాను. అప్పుడు యెహోవా దూత ఆమెతో చెప్పాడు, నీ యజమానురాలి వద్దకే తిరిగి వెళ్ళు, ఆమె చేతి కింద అణిగిమణిగి ఉండు. నీ సంతానాన్ని నిశ్చయంగా విస్తరింపచేస్తాను, అది లెక్కింప వీలులేనంతగా విస్తారమవుతుంది. గలతీ పత్రిక నాలుగో అధ్యాయంలో ఈ చారిత్రక సత్యాన్ని ఉపమాన రీతిగా తన ప్రబోధంలో పౌలు ప్రయోగిస్తున్నాడు. హాగరును ఆమె సంతానాన్ని సీనాయి కొండకు పోల్చాడు. అక్కడే మోషే ధర్మశాస్త్ర ప్రదానం జరిగింది. ధర్మశాస్త్ర న్యాయం అది ఒక బంధకం లాంటిది. అయితే శారయి దాసి కాదు, స్వతంత్రురాలు. అబ్రాము భార్య శారయి. శారయి అబ్రాముకు చెందినది. స్వేచ్ఛా స్వతంత్రం కలిగిన వారు ధర్మశాస్త్రం కిందికి రావలసిన పనిలేదు. అలాగే విశ్వాసులం మనం యేసుక్రీస్తుకు చెంది ఉన్నాము. సంఘ వధువు యేసుక్రీస్తుకు ప్రదానం చేయబడింది. ఈమె పవిత్ర కన్య. ఒకానొక రోజు ఈమె యేసుక్రీస్తుకు పెండ్లి కూతురు కాబోతోంది. అందుచేత మనం తిరిగి ధర్మశాస్త్ర దాస్యం కిందికి పోకూడదు. ధర్మశాస్త్రం హాగరులాగా ఉంది. ఈ విషయాన్నే పౌలు తన గలతీ పత్రికలో ప్రస్తావించాడు. ఈ వ్యవహారం అంతటితో అయిపోలేదు. అబ్రాముకు శారయికి ఇది సమస్యల వలయం అయిపోయింది. ఇప్పుడు హాగరు తిరిగి వచ్చింది, కనబోతోంది. పుట్టబోయే కొడుకు అబ్రాము కొడుకు. యెహోవా దూత హాగరుతో అన్నాడు, ఇదిగో యెహోవా నీ మొరాలకించాడు, నీవు గర్భవతివి, నీవు కుమారుణ్ణి కని అతనికి ఇష్మాయేలు అనే పేరు పెడతావు. అతడు అడవిగాడిద వంటి మనిషి. అతని చేయి అందరికీ, అందరి చేతులు అతనికి విరోధంగా ఉంటాయి. అతడు తన సహోదరులందరి ఎదట నివసిస్తాడు. ఈ మాటలను నేటి పరిస్థితుల వెలుగులో చూస్తే మనకు చక్కగా బోధపడతాయి. మధ్యప్రాచ్యంలోని చరిత్రకు ఈ వాక్యం అద్దం పట్టినట్లే ఉంది గదూ. దేవుని ప్రవచనాలకు తిరుగులేదు, అవి నెరవేరి తీరాల్సిందే. ఇష్మాయేలు సంతానం, ఇస్సాకు సంతానం, తండ్రి ఒక్కడే, తల్లులు వేరు. హాగరు, శారా, నీ తల్లి ఎవరు అని పౌలు గలతీ పత్రికలో ప్రతి ఒక్కరిని నిలదీసి అడుగుతున్నాడు. హాగరా, శారానా, దాసిదా, స్వతంత్రురాలా? ఈ మాటలకు నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. హాగరు యెహోవాకు ఒక పేరు పెట్టింది, చూస్తున్న దేవుడవు నీవే.
తనతో మాట్లాడిన దేవుణ్ణి ఇదే పేరుతో సంబోధించింది. నన్ను చూచిన వాణ్ణి నేనిక్కడ చూచాను అనుకున్నది. అందుచేత ఆ నీటి బుగ్గకు బేయేర్ లహాయిరోయి అనే పేరు వచ్చింది. అది కాదేషుకు బేరెతుకు మధ్య ఉన్నది. దేవుడు ఎంత కృపా కనికరము గలవాడో చూడండి. ఆమె పట్ల ఎంత జాలి దయా చూపుతున్నాడో గమనించండి. హాగరుతో మాట్లాడిన దూత ఎవరో కాదు, యేసుక్రీస్తే. ఆయన మానవుడుగా అవతరించకముందు అడపాదడపా ఈ విధంగా ఈ లోకానికి వచ్చాడు. కాలం సంపూర్ణం కాగా మరియ గర్భాన పుట్టాడు. పాపులను వెదకి రక్షించటానికి ఆయన వచ్చాడు. ఆయన గొర్రెను వెదకి రక్షించే కాపరి. ఆయనే ఇప్పుడు ఇక్కడ హాగరుతో మాట్లాడుతున్నాడు. హాగరు ఏమన్నది? నీవు నన్ను చూస్తున్న దేవుడవు, నేను నిన్ను ఇక్కడ చూస్తున్నాను. హాగరుకు ఇది ఒక కొత్త అనుభవం. అంతకు ముందు ఎన్నడూ ఆమె దేవుణ్ణి చూచి ఉండలేదు. ఈజిప్టు దేశీయులకు దేవుణ్ణి గురించిన ప్రాచీన భావనలు ఎన్నో ఉన్నాయి. నన్ను చూస్తున్న దేవుణ్ణి నేనిక్కడ చూస్తున్నానే. దేవుడు తనను చూస్తున్నాడు అనే ఆలోచన ఆమెలో ఉద్రేకాన్ని రేకెత్తించింది. ఈ రోజున మనకు దేవుణ్ణి గురించి ఇంకా ఎక్కువ అవగాహన ఉందనుకోండి. అయితే హాగరుకు తెలిసినంత మాత్రం కూడా తెలియని వారు నేటికీ మన మధ్య ఉన్నారు. మానవుడు భౌతిక జీవి. దేవుణ్ణి ఎలా చూడగలడు? మితులకు లోనైన మానవునికి దేవుడు ఎలా దృశ్యమానమవుతాడు? దేవుణ్ణి ఎలా చూడాలి? ఎలా తెలుసుకోవాలి? దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలి అనే ప్రశ్న అనాది కాలం నుంచి మనుషులు అడుగుతున్నదే. మానవుడా, ఈ ప్రశ్న నీవు చిత్తశుద్ధితో అడుగు, దేవుడు సాక్షాత్కరిస్తాడు. అదృశ్యుడైన దేవుడు యేసుక్రీస్తుగా దృశ్యమానమయ్యాడు. నిత్యత్వంలో మానవునికి దేవుని దృష్టిలో విలువను సంతరించింది దైవ సాక్షాత్కారం. పదిహేనో వచనం. తరువాత హాగరు అబ్రాముకు కుమారుణ్ణి కన్నది. హాగరు తనకు కనిన కుమారునికి అబ్రాము ఇష్మాయేలు అని పేరు పెట్టాడు. హాగరు అబ్రాముకు ఇష్మాయేలును కన్నప్పుడు అబ్రాము ఎనభై ఆరు ఏండ్లవాడు. మరచిపోవద్దు, ఇష్మాయేలు అబ్రాము కుమారుడే. అప్పుడు అబ్రాము వయస్సు ఎనభై ఆరు సంవత్సరాలు. సోదరీ సోదరులారా, దీనితో పదహారో అధ్యాయం ముగిసింది. ముందుకు మనం సాగిపోకముందు కొన్ని ప్రధానాంశాలు మీ దృష్టికి తెస్తాము. అబ్రాముకు దేవుడు ఏడు సార్లు కనిపించాడు. ఇప్పటి వరకు ఐదు పర్యాయాలు దేవుడు కనిపించిన వివరాలు నేర్చుకున్నాము.
అబ్రాము జీవితంలో విశ్వాసయాత్రలో ఒడిదుడుకులు కలిగాయి. తప్పటడుగులు వేశాడు. అయితే ఎన్నో విజయాలు కూడా సాధించాడు. మొత్తం అబ్రాముకు దేవుడు పెట్టిన విశ్వాస పరీక్షలు ఏడు. ఒకటి, దేవుడు అబ్రామును కల్దీయుల ఊరు అనే చోటి నుండి పిలిచాడు. ఊరు అనేది అబ్రాము ఊరు. దేవుడు రమ్మన్నప్పుడు అబ్రాము బయలుదేరాడు నిజమే, కాని సంపూర్ణ విధేయత చూపలేదు. అప్పుడు అతని విశ్వాసం సంపూర్ణం కాదు, పరిపక్వం కాదు, అది అంకురం మాత్రమే. అయినా అతడు కదిలాడు. అది గొప్ప సంగతే. సురక్షితంగా కనానులో ప్రవేశించాడు. దేవుడతణ్ణి ఎంతగానో ఆశీర్వదించాడు. రెండు, కనాను దేశంలో కరువొచ్చింది. కనాను నుండి ఈజిప్టుకు అబ్రాము పారిపోయాడు. ఈజిప్టులో ధనధాన్యాలు బాగా సంపాదించుకున్నాడు. దాంతోపాటు హాగరును తెచ్చాడు. తిప్పలు కొని తెచ్చుకున్నాడు. అతని ఆస్తే ఒక సమస్య అనుకుంటే హాగరు దాన్ని మించిన సమస్య అయింది. మూడు, అబ్రాము గొప్ప ఆస్తిపాస్తులు గలవాడు. అది కూడా అతనికి కఠిన పరీక్ష. ఆ మాటకొస్తే మన పరిస్థితి అంతే. వెనకటికి ఒక బైరాగి తత్వాలు పాడేవాడు. ధనము లేకున్న దుఃఖమురా, ధనము కలిగితే దాని దాచ దుఃఖమురా. డబ్బు, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ధనమూలమిదం జగత్ కాదు, విపత్. కొందరికి పెద్ద ఆస్తిపాస్తులిచ్చి దేవుడు పరీక్షిస్తాడు, మరికొందరికి దారిద్ర్యమిచ్చి పరీక్షిస్తాడు. అందులో కొందరు ఓడిపోతే ఇందులో కూడా కొందరు ఓడిపోతారు. ఇది నిజం. శ్రోతలు, మీలో ప్రతి ఒక్కరూ ఈ రెండిట్లో ఏదో పరీక్షకు గురి అయి ఉంటారని మాకు తెలుసు. పరీక్షలో తప్పిపోకండి, గెలవండి. దేవుడు మీకు గొప్ప బహుమానమిస్తాడు. అబ్రాము తన సోదరుని కుమారుడైన లోతును ఎంతో ప్రేమించాడు. అబ్రాము దాతృత్వం ఎంతో గొప్పది. అబ్రాము ఉదార స్వభావం గలవాడు. అయితే లోతును వదిలించుకున్నప్పుడే అబ్రాముకు దైవ దర్శనం కలిగింది. దేవుడు అతనికి మూడోసారి కనిపించి మాట్లాడాడు. నాలుగు, తూర్పు రాజులను యుద్ధంలో జయించటానికి దేవుడు అబ్రాముకు శక్తి ప్రసాదించాడు. అబ్రాము ఆ యుద్ధంలో విజేత. మెల్కీసెదెకు అబ్రామును కలుసుకున్నాడు. రాబోయే శోధనల్లో విజయం సాధించటానికి మెల్కీసెదెకు పరిచయం అబ్రాముకు ఎంతో ఉపకరించింది. యుద్ధంలో కొల్లగొట్టుకు వచ్చిన వస్తువులను తీసుకోమంటే వాటిని అబ్రాము నిరాకరించాడు. ఆ తరువాత దేవుడు కనపడి అబ్రాముతో మాట్లాడి అతణ్ణి బలపరిచాడు. ఐదు, శారయి ద్వారా దేవుడు అబ్రాహాముకు ఒక కొడుకునిస్తానని వాగ్దానం చేశాడు. గాని దేవుడు ఆలస్యం చేశాడని చెప్పి తొందరపడి శారయి అబ్రాముకు చెప్పిన సలహా అనాధ్యాత్మికం. హాగరు ద్వారా కొడుకును కని దేవుని చిత్తానికి బయట స్వతంత్రించి అల్ప విశ్వాస చర్యకు పాల్పడ్డాడు. దీనికి ఫలితంగా ఇష్మాయేలు పుట్టాడు. నాలుగు వేల సంవత్సరాల సమస్య అరబ్బు ఇశ్రాయేలీయుల మధ్య ప్రవర్తిల్లుతూనే ఉన్న సమస్య. వెయ్యేండ్ల పరిపాలన వరకు ఈ సమస్య ఇలాగే పొడిగించబడుతుంది. ఇంకా రెండు పరీక్షలున్నాయి. ఆరో పరీక్ష ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో వస్తుంది. సొదొమ గొమొర్రాల నాశనం సందర్భంలో ఈ పరీక్ష అబ్రాము ఎదుర్కోవలసి వచ్చింది. ఇక చివరి పరీక్ష ఏడోది ఇరవై రెండో అధ్యాయంలో అబ్రాము తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వాల్సిన సందర్భమది. ఇప్పుడు పదిహేడో అధ్యాయంలో ప్రవేశించబోతున్నాము. ఈ అధ్యాయంలో అబ్రాము అనే పేరు పోయి అబ్రహాము అనే పేరు వచ్చింది. దేవుని నిబంధన ప్రకటించబడింది. ఇష్మాయేలు వారసత్వమును గురించిన చర్చ ఈ అధ్యాయంలో ఉంది. ఆదికాండం గ్రంథంలో ఈ అధ్యాయము ఎంతో కీలకమైంది. దేవుడు అబ్రాముతో నిబంధన చేసుకుని తన వాగ్దానాలను పునరుద్ఘాటిస్తున్నాడు. ఇష్మాయేలు వాగ్దాన పుత్రుడు కాడు. అబ్రాముతో దేవుడు చేసుకున్న నిబంధనలో రెండు ప్రాముఖ్యమైన అంశాలున్నాయి. ఒకటి సంతానం, రెండు భూమి. ఈ అధ్యాయంలో దేవుడు ఏల్ షద్దాయి, సర్వశక్తిమంతుడు అనే పేరుతో ప్రత్యక్షమవుతున్నాడు. అబ్రాముకు దేవుడు అబ్రహాము అనే కొత్త పేరు పెట్టాడు. అబ్రాము అంటే గొప్ప తండ్రి, అబ్రహాము అంటే జనములకు తండ్రి. ఆదికాండం పదిహేడో అధ్యాయం మొదటి వచనం, అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుస్తూ నిందారహితుడవై ఉండు అన్నాడు. ఎనభై ఆరు సంవత్సరాల వయస్సప్పుడు ఇష్మాయేలు పుట్టాడు. ఆ తరువాత పద్నాలుగు సంవత్సరాలకు ఇస్సాకు జన్మించాడు. దేవుడన్నాడు, నేను ఏల్ షద్దాయిని, సర్వశక్తిమంతుడను. ఈ కొత్త పేరుతో దేవుడు అబ్రాముకు తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఏల్ షద్దాయి, సర్వశక్తిమంతుడు అంటున్నాడు, అబ్రామా, నాకు నీకు మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందిస్తాను.
ఈ ఒక్క అధ్యాయంలోనే నిబంధన అనే మాట పదమూడు సార్లు వస్తుంది. ఈ అధ్యాయంలోని ఇరవై ఏడు వచనాలలో పదమూడు సార్లు నిబంధన అనే మాట వచ్చింది అంటే నిబంధన ఎంత ప్రాముఖ్యమైన అంశమో గ్రహించండి. ఇప్పుడు ఇక్కడ ఐదోసారి దేవుడు అబ్రహాముకు కనపడుతున్నాడు. దేవుడు నిబంధన చేసుకోటానికే కాదు, తన వాగ్దానాన్ని పునరుద్ఘాటించటానికి వచ్చాడు. అబ్రాముకు దేవుడు ఒక కొడుకును వారసుణ్ణి ఇస్తాను అన్నాడు. ఆ వారసుడు ఇష్మాయేలు కాడు. రోమాపత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో పౌలు రాశాడు, అబ్రాహాము విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్లు శారా గర్భమును మృతతుల్యమైనట్లు ఆలోచించాడు. శారా గర్భము మృతతుల్యమే, అయితే మృతతుల్యమైన దానిలో నుండి జీవం వచ్చింది. ఇస్సాకు పుట్టాడు. రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం, యేసుక్రీస్తు మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడాలని లేపబడ్డాడు. మృతిలో నుండి జీవం. దేవునికి స్తోత్రం. అబ్రహాముకు ఇదే వాగ్దానం చేయబడింది. అబ్రాహాము తొంభై తొమ్మిది ఏండ్లవాడు, శారా ఎనభై తొమ్మిది సంవత్సరాలు. ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రాముకు నూరేండ్లు, శారాకు తొంభై ఏండ్లు. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రార్థన చేసుకుందాం. దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు. అబ్రాహాము శారా జీవితాలు మా ముందుంచావు. వారి అనుభవాలు కడవరి దినాలలో ఉన్న మాకు ఎంతో ప్రోత్సాహకరమై మా విశ్వాసానికి ఉద్దీపన హేతువులై మమ్ములను బలపరుస్తాయి. మా శ్రోతల కుటుంబములను ఆశీర్వదించుమని, ప్రతి శ్రోతను వ్యక్తిగతముగా పరామర్శించుమని, అందరి అక్కరలు మీ వాక్య సమృద్ధిలో నుండి తీరుస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తూ యేసుక్రీస్తు వారి శుభనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.